అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు పిల్లలకి ఇస్తారని ఒక పిల్లోడికి ఇచ్చారు, ఒక పిల్లోడికి గేదెలు కాయాలని అడిగారండి. మరి ఇప్పుడు అతను ఒక పిల్లోడికి కూడా వేయలేదు. ఇప్పుడు ఈ పిల్లోడితో అది ఏం కాయించాలండి? ఇప్పుడు ఆ కుటుంబంలో అందరూ ఎవరు చదువుకోవడానికి అర్హులు కాదండి. మరి అప్పుడు అలాగ అన్నప్పుడు ఇప్పుడు వీళ్ళు కూడా చేసి చూపించాలి కదండి.
జగన్ ప్రభుత్వంలో ఇసుక రేటు బాగా పెంచేశారు, మేము వస్తే ఫ్రీ ఇసుక ఇస్తామన్నారు.
ఉచితంగా ఎక్కడ ఉందండి? ఇతను వచ్చాక ఉచిత ఇసుక అని చెప్పారు. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి కదండి. ఇప్పుడు ఎవరికి కూడా పనులు లేవండి. మేస్త్రీలకు పనులు లేవండి, ఇల్లు కట్టుకునే వాళ్ళు కూలీళ్ళకి పనులు లేవండి. ఇన్ని విధాలుగా చేస్తున్నారండి. ప్రభుత్వం పరిపాలన అసలు బాగాలేదండి. ఈ నాలుగో నెలలోనే ప్రజలందరికీ తెలిసిపోయిందండి, జగన్మోహన్ రెడ్డి గారు వెనక జనం ఉన్నారు, అతనికి బలం ఎక్కువగా ఉంది అనే వాళ్ళు ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నారు తప్ప, ఏ విధంగా ప్రచారాలు చేయాలి, వాళ్ళ మీద లేనిపోని నిందలు ఏ విధంగా వేయాలని ఆలోచిస్తున్నారు తప్ప, ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏం కావాలి అని మాత్రం ఎవరు కూడా ఆలోచించండి. ప్రజల కోసం ఏదైనా చేసేదంటే చెయ్యాలండి. ప్రజలకు ఇది చేస్తాం, మేము ఇది చేయగలం అని చెప్పాలి, అంతే తప్ప రాజకీయ పరంగా జగన్ గారిని ఏ విధంగా తొక్కాలనేసి ఈ స్టీల్ ప్లాంట్ మీద జరిగిన దాని గురించి ఇప్పుడు ఈ ఇక్కడ లడ్డూ మీద విషయంలో కూడా ఇలా దుష్ప్రచారాలు చేస్తున్నారండి. ఇటువంటి అసలు ఇవి కరెక్ట్ అయిన పద్ధతి కాదండి నాకు తెలిసి. ప్రజలు కూడా దీన్ని చాలా ఖండిస్తున్నారండి.
స్టీల్ ప్లాంట్ ఉంది కదా వైజాగ్ స్టీల్ ప్లాంట్, ఆ విషయం పక్కదారి పట్టించడానికి కోసం ఈ లడ్డు ఒకటి ప్రచారానికి బయటికి ప్రచారానికి తెచ్చారండి, తెచ్చారు అంతే అండి.
ఆ. తెచ్చారు. ఆ.
ఇదంతా కుట్రపూరితమైన చర్య అండి.
కుట్రపూర్వకంగా జగన్ గారి మీద చేస్తున్నారు.
కంపల్సరిగా కంపల్సరిగా ఇది కుట్రపూరితమండి.
ఆ.
ఈ మూడు కుటుంబ మూడు పార్టీలు కలిసి చేసిన రాజకీయం. మరి ఎలాగ చెప్తున్నారు? ఏ ఆధారాలు ఉన్నాయి? సరే ఆ, దానికి రమ్మంటున్నారు కదా, లడ్డూకి లడ్డు అది స్కామ్ జరిగింది అన్నట్టు నిరూపిస్తాం మేము, రండి మీరు అని చెప్తున్నారు కదా వైసీపీ వాళ్ళు. అయినా సరే మరి ఎందుకు రావట్లేదు? ఎందుకు మీరు శాంపిల్స్ ఇవ్వట్లేదు? దాని టెస్టింగ్ ఎందుకు పంపించట్లేదు? అది చెప్పండి. కూర్చుంటా అంటున్నారు జగన్ గారు చెప్తున్నారు కదా, ఖచ్చితంగా నా వల్ల అయితే ఏమీ జరగలేదు, నేను దానికి బాధ్యుడిని కాదు అని చెప్తున్నారు కదా, మరి మీరెందుకు దానికి టెస్టింగ్ పంపించట్లేదు?
మేము వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువులు తగ్గిస్తా ఉన్నారు, తగ్గాయి అప్పుడు మీకు
ఒక్క ఒక్కటి చెప్తున్నాను, నిత్యావసర పరి దానికోసం చూద్దాం. నూనె ప్యాకెట్ ఇప్పుడు ఎంత ఉంది, అప్పుడు ఎంత ఉంది?
ఉమ్.
ఒకసారి మీరు ఒకసారి షాప్కి వెళ్ళి చూడండి. నూనె ప్యాకెట్ రెండు పెరిగిందండి, బాగా
పెరిగిందంటారా?
బాగానండి, డబల్ పెరిగిపోయింది.
పెరిగింది, డబల్
ఇప్పుడు డబుల్ పెరిగింది కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత.
అవునండి,
డబల్ పెరిగిపోయిందండి. ఒక్క నూనె ప్యాకెట్ చూసుకుంటే డబల్ పెరిగిపోయింది.
ఆ.
కూరగాయలు ప్రజలు కొనే పరిస్థితి లేదండి. కూరగాయలు చాలా ఎక్కువ రేటు. ఒక ఉల్లిపాయ కొనాలంటే ఉల్లిపాయ కేజీ ఎంత అండి?
దినుసులు కూడా
వంద రూపాయలు ఉంది. ఇప్పుడు టమాటా కొనాలంటే యాభై రూపాయలు ఉంది. ఎలా బ్రతుకుతారండి ప్రజలు?
ఉమ్.
రైస్ రైస్ ఎంత ఎక్కువ రేటు పెరిగిపోయిందండి. మొత్తం అన్నీ పెరిగిపోయాయి. మధ్య మధ్య తరగతి కుటుంబాలు బ్రతకడం చాలా కష్టంగా ఉంది ఈ ప్రభుత్వంలో. ఎలక్షన్ ముందు చెప్పినవన్నీ అసలు నెరవేర్చరని ప్రజలకు తెలుసండి.
వాళ్ళు
ఆ.
తెలిసి కూడా మరి ఓట్లు వేసారంటే మరి ప్రజలు వేసారో వేయలేదో వాళ్ళ మనసాక్షి తెలుస్తుంది.
ప్రజలు వేయలేదు,
కానీ ఈవీఎంలో ఈవీఎంలో మహిమ వల్ల కూడా జరిగిందండి, ఈ ట్యాంపరింగ్ జరిగిందండి.
ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ వల్ల గెలిచారంట.
ఖచ్చితంగా అదైతే వాస్తవం. ప్రతి చిన్న పిల్లోడిని అడిగినా సరే చెప్తారు. ప్రజలు కూడా ప్రజలైతే ఓట్లు వేయలేదండి, ఈవీఎం ట్యాంపరింగ్ వల్లే జరిగింది.
వేయలేదు ఓటు. వాళ్ళంటే చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు కూడా ఇచ్చారండి హామీలు, అతను నెరవేర్చలేదని తెలిసే జగన్ గారిని గెలిపించుకున్నారు. అలాంటిది మళ్ళీ ఇప్పుడు ఎలాగేస్తారు అనుకున్నారండి? జగన్ గారు చెప్పిన చెప్పినట్టుగా చేశారండి. నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని అమలు చేశారండి. చంద్రబాబు నాయుడు గారు నాలుగో నెల వచ్చింది, ఏం చేశారు నాకు చెప్పండి.
సూపర్ సిక్స్ ఇచ్చారు, అందులో ఏ ఒక్కటన్నా నెరవేర్చారండి? ఒకట ఏంటి, రోడ్లు వేయాలా, రోడ్డు మ్యాప్లు వేయాలా? అమ్మఒడికి ఇవ్వాలంటే రోడ్డు మ్యాప్ వేయాలా? అసలు ఏం మాట్లాడుతున్నారండి? ఆ, అసలు ఆలోచన మాట్లాడుతున్నారా లేకపోతే ఏంటో తెలియట్లేదు. మరి ఈ ఐదు సంవత్సరాలు ఎలాగిచ్చారు? ముందు ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎలాగిచ్చారు? ఎవరికి మాకు ఇది రాలేదు అది రాలేదని కనీసం పెన్షన్ కూడా ఎవరు కూడా రాలేదని ఎవరు చెప్పలేదండి. అందరికీ కూడా పెన్షన్లు ఏంటి, పథకాలు ఏ పథకం అయితే పెట్టారో అన్నీ అన్నీ కూడా ఇచ్చారండి. ఏది ఇవ్వలేదు అని లేదు. కానీ ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది, ఒక్క వాళ్ళు అన్న మాట ఒక్కటి కూడా నెరవేర్చుకోలేదు.
ఫ్రెండ్స్, ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.